బేహద్ వైరాగ్య స్థితి అన్న ఈ 14వ భాగంలో బాబా తీవ్ర పురుషార్థం యొక్క సంలగ్నతను జ్వాలారూపంగా చేసుకుని బేహద్ వైరాగ్యం యొక్క అలను వ్యాపింపచేయండి అంటున్నారు. ఇది 30th March 1999 అవ్యక్త మురళి. ఈ మురళిలో బేహద్ వైరాగ్య స్థితి గురించి బాబా ఎక్కడైతే చెప్పారో ఆ వాక్యాలను రికార్డ్ చేశాము. పూర్తి మురళి రికార్డ్ అవ్వలేదు. విద్యార్థులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈ మురళిలో బాబా శక్తిశాలి యోగం అంటే సంలగ్నత యొక్క అగ్ని జ్వాలా రూపంలో ఉండటం అవసరం అంటున్నారు. సో ఇక్కడ బేహద్ వైరాగ్య స్థితిలోకి రావడానికి యోగం యొక్క శక్తిశాలి అంటే విశ్వంలో ఒకవైపు భ్రష్టాచారము, అత్యాచారం అన్న అగ్ని అంటుకున్నప్పుడు ఇక్కడ జ్వాలారూప యోగ స్థితి అంటున్నారు. జ్వాలారూప యోగ స్థితి అంటే ఈ జ్వాల అన్నది ఎలా వస్తుందంటే మన సంకల్పం ద్వారా, సంకల్పంలో దృఢత్వం. అది ఎప్పుడు వస్తుంది అంటే బాబా రెండు సంకల్పాలు చెప్పారు జ్వాలారూప యోగ స్థితి అన్న అవ్యక్త మురళిలో. నాకు ఒక్క బాబా తప్ప ఇంకెవరూ లేరు, ఇప్పుడు ఇంటికి తిరిగి వెళ్ళాలి. ఈ రెండు సంకల్పాలు గనక చేస్తే, అంటే ఇక్కడ సంకల్పాలు చేయడమే కాదు, మన స్థితి ఆ రకంగా ఉండాలి. అంటే ఎవ్వరితోటి ఇంకా తగుల్పాటు అన్నది ఉండకూడదు, ఇంకా పూర్తిగా నేను బాబా ఇద్దరమే. తర్వాత ఇంటికి తిరిగి వెళ్ళాలి. సో ఇంటికి తిరిగి వెళ్ళాలి అన్నది ఎప్పుడు వస్తుందంటే వైరాగ్యం వచ్చినప్పుడు. లేకపోతే ఇంకా బుద్ధి దేహము, దేహ సంబంధికులు, వస్తు వైభోగాలు, స్వభావ సంస్కారాలకు గనక అటాచ్ అయి ఉంటే ఇంటికి తిరిగి వెళ్ళాలి అని ఉండదు. ఇవన్నీ ఏంటంటే సూక్ష్మ చెకింగ్ పాయింట్స్. సో ఏది చెప్పినా సూక్ష్మంగా చెక్ చేసుకుని బాబా చెప్పే బేహద్ వైరాగ్య స్థితి, జ్వాలారూప స్థితిలోకి రావాలి అని అంటే ఆత్మాన్న స్థితిలో ఉండి మురళిని అర్థం చేసుకోవాలి. సో ఆత్మాన్న స్థితిలోకి రావడానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మను, నిరాకార జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబాతోటి సద్గురువు అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. బాబాతోటి జీవిత భాగస్వామి అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు జీవిత భాగస్వామి, నేను బాబాకి జీవిత భాగస్వామిని. సో ఈ మురళిలో బాబా ఏం చెప్తున్నారంటే, విశ్వంలో ఒకవైపు భ్రష్టాచారం, అత్యాచారం యొక్క అగ్ని ఉంటుంది. రెండవ వైపు పిల్లలైన మీ యొక్క శక్తిశాలి యోగం అంటే సంలగ్నత యొక్క అగ్ని జ్వాలారూపంలో ఉండటం అవసరం.
సో ఇక్కడ విశ్వంలో ఒకవైపు భ్రష్టాచారము, అత్యాచారం అన్న అగ్ని ఉన్నప్పుడు పిల్లలైన మీ యొక్క శక్తిశాలి యోగం అంటే సంలగ్నత అంటే దృఢత్వం, ఆ యొక్క అంటే సంకల్పంలో దృఢత్వం అన్న ఇది ఎలా ఉండాలంటే జ్వాలా రూపంలో ఉండటం అవసరం. ఈ జ్వాలా రూపం ఈ భ్రష్టాచారి అత్యాచారం యొక్క అగ్నిని సమాప్తి చేస్తుంది మరియు సర్వ ఆత్మలకు సహయోగం ఇస్తుంది. మీ యొక్క సంలగ్నత జ్వాలా రూపంగా ఉండాలి అంటే యోగం శక్తిశాలిగా ఉండాలి. అప్పుడు ఆ స్మృతి అగ్ని ఆ అగ్నిని సమాప్తం చేస్తుంది మరియు రెండవ వైపు ఆత్మలకు పరమాత్మ సందేశం యొక్క శీతల స్వరూపాన్ని అనుభవం చేయిస్తుంది. బేహద్ వైరాగ్య వృత్తిని ప్రజ్వలితం చేస్తుంది. ఒకవైపు భస్మం చేస్తుంది, రెండవ వైపు శీతలం కూడా చేస్తుంది. బేహద్ వైరాగ్య వృత్తి యొక్క అలను వ్యాపింప చేస్తుంది అంటున్నారు. సో ఏది బేహద్ వైరాగ్య వృత్తి యొక్క అలను వ్యాపింప చేస్తుందంటే ఈ జ్వాలారూప యోగం. సో జ్వాలారూప యోగము అనంటే ఇక్కడ జ్వాల మన సంకల్పాల ద్వారా. సో ఇక్కడ బాబా ఏం చెప్తున్నారంటే ఒకవైపు భ్రష్టాచారము, అత్యాచారము, ఇంకొక వైపు మన జ్వాలారూపం యొక్క అగ్ని అనంటే మన సంకల్పం. సో అత్యాచారం యొక్క అగ్నిని సమాప్తం చేస్తుంది అంటున్నారు. ఏది? ఈ జ్వాలారూపం ఈ భ్రష్టాచారి అత్యాచారం యొక్క అగ్నిని సమాప్తం చేస్తుంది. సో ఇవన్నీ ఏంటంటే సంకల్పాల స్థాయిలో చేయాల్సినవి. సో విశ్వంలో భ్రష్టాచారం, అత్యాచారం వల్ల దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. సో ఇవన్నీ ఏంటంటే నాన్ ఫిజికల్, ఆత్మ అన్న స్థాయిలో ఆత్మకు వర్తింప చేసుకుంటే మనం ఏం చేయాలన్నది కరెక్ట్గా అర్థమవుతుంది. దేహానికి వర్తింప చేస్తే రాంగ్ ఆన్సర్స్ వస్తాయి, సబ్జెక్ట్ అర్థం కాదు, మనం ఏం చేయాలో తెలీదు. సో దేహము అన్న స్థితికి వచ్చేసరికి ఇంకా ఊరికెళ్ళి సందేశం ఇచ్చి రావాలేమో అన్నట్టు ఉంటుంది. సో ఈ భ్రష్టాచారము అంటే దీనికి వ్యతిరేక పదము శ్రేష్టాచారము. శ్రేష్టాచారం అంటే బాబా మురళిలో చెప్పే శ్రీమతం ఏముంది అవన్నీ శ్రేష్టమైన ఆచారాలు. సో భగవంతుని యొక్క శ్రీమతానికి నియమాలు, నియమాలు అంటే బాబా చెప్పే చట్టము. నియమాలు అనగానే మళ్ళీ వైట్ డ్రెస్సు, ఆహార నియమాలని దేహానికి వర్తింప చేసుకుంటే బాబా చెప్పే ఈ హయ్యెస్ట్ స్టాండర్డ్ జ్వాలారూప యోగ స్థితి, బేహద్ వైరాగ్య స్థితిలోకి రాలేము, సబ్జెక్ట్ అర్థం కాదు. సో ఇది ఏదైతే బాబా చెప్తున్నారో ఈ భ్రష్టాచారము, అత్యాచారము వీటి వల్ల ఎలాగైతే దుఃఖాన్ని అనుభవిస్తున్నారో ఆ దుఃఖాన్ని తగ్గించాలి అని అంటే జ్వాలారూప యోగ స్థితి అంటే ఇంకా ఒకే బాబా నేను ఇంటికి తిరగలాలంటే ఆ బేహద్ వైరాగ్య స్థితిలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్క సంకల్పానికి శక్తి వస్తుంది. అందుకే మీ యొక్క శక్తిశాలి యోగం అంటే సంలగ్నత యొక్క అగ్ని జ్వాలా రూపంలో ఉండటం. సంలగ్నత అంటే దృఢత్వం.
దృఢ సంకల్పం అంటుంటారు బాబా. సో ఎంత దృఢ సంకల్పం ఉండాలి అని అంటే ఇంకా పూర్తిగా విశ్వాన్ని పరివర్తన చెయ్యాలి, అందరినీ ముక్తుల్ని చెయ్యాలి, దుఃఖంలో ఉన్న ఆత్మలకు ముక్తి జీవన్ముక్తిని ఇవ్వాలి అన్న దృఢ సంకల్పం మనలో రావాలి. సో అది ఎప్పుడు వస్తుంది? బేహద్ వైరాగ్య వృత్తి వచ్చినప్పుడు అజ్ఞాని ఆత్మల పట్ల కూడా దయ వస్తుంది అన్నారు బాబా. అందుకే మురళీలన్నీ ఎక్కడెక్కడ చెప్పారో అన్నీ రికార్డ్ చేసాము, అన్నీ చదివితే కరెక్ట్గా సబ్జెక్ట్ అర్థమై మన కర్తవ్యం ఏంటో బోధపడుతుంది. సో మనం ఏం చెయ్యాలి, ఎలా బాబాకు విశ్వ పరివర్తనలో యజ్ఞంలో సహయోగం ఇవ్వాలో తెలుస్తుంది. సో సంగమ యుగంలో స్వయంగా పరమాత్మ అవతరించి రుద్రజ్ఞాన యజ్ఞంలో మనకు అవకాశం ఇచ్చారు. కోట్లలో కొద్ది మంది, ఆ కొద్ది మందిలో మనకిచ్చారు. సో ఆ పరమాత్మకు సహయోగం ఇవ్వడం అంటే అది ఎంతో అదృష్టం. సో అందుకే ఇక్కడ ఏం చెయ్యాలి అని అంటే ఇక్కడ మీ జ్వాలారూప యోగ స్థితి అని అంటే ప్రతి సంకల్పం, జ్వాల అంటే అగ్ని అంటే ఒక్కొక్క సంకల్పము విశ్వంలో ఉన్న భ్రష్టాచారాన్ని అత్యాచారాన్ని ఏవైతే ఉందో ఆ దుఃఖము దాన్ని కాల్చేసే విధంగా ఉండాలి. సో అదే బాబా ఇక్కడ చెప్తూ ఒకవైపేమో ఇక్కడ బాబా చెప్పడము ఈ స్మృతి అన్న అగ్ని ఈ భ్రష్టాచారాన్ని అత్యాచారాన్ని సమాప్తి చేయాలి, మరియు రెండవ వైపు ఆత్మలకు పరమాత్మ సందేశం యొక్క శీతల స్వరూపాన్ని అంటే పరమాత్మ అవతరణ యొక్క ఆ యొక్క శీతల స్వరూపాన్ని అనుభవం చేయించాలి. బేహద్ వైరాగ్య వృత్తిని ప్రజ్వలితం చేస్తుంది. సో ఎప్పుడైతే ఈ రకంగా మనము సందేశము ఇచ్చి అగ్నిని ఇచ్చేసినప్పుడు ఇంకందరికీ ఇంటికి వెళ్ళిపోవాలి అన్న సంకల్పం వచ్చేసాలి. సో ఎప్పుడైతే ఆ సంకల్పం వస్తుందో వినాశనం వచ్చేస్తుంది. సో కాబట్టి అందరిలోనూ బేహద్ వైరాగ్య వృత్తిని ప్రజ్వలితం చేయండి అని చెప్పేసి బేహద్ వైరాగ్య వృత్తి యొక్క అలను వ్యాపింపచేయండి అంటున్నాడు. తర్వాత నాకు యోగమైతే ఉంది, బాబా తప్ప ఇంకెవరూ లేరు అని పిల్లలు అంటారు. చాలా మంచిది, కానీ సమయం అనుసారంగా ఇప్పుడు జ్వాలారూపంగా అవ్వండి. సో ఇది మళ్ళీ బాబా మనకు సేవకు సంబంధించిన సూచనలు. ఇప్పుడు సమయానికి అనుసారంగా జ్వాలారూపంగా జ్వాలారూప యోగ స్థితి అన్న అవ్యక్త మురళి చదివినా వీడియోని చూసినా వీడియో అవ్యక్త మురళిలు అన్న స్లాట్లో సేవ్ చేయబడి ఉంది. సో అప్పుడు ఏ రకంగా చెయ్యాలంటే ఎప్పుడైతే నాకు ఒక బాబా తప్పితే ఇంకెవరూ లేరు, ఇంటికి వెళ్ళాలి అని అంటే ఆ బేహద్ వైరాగ్య స్థితి వచ్చినప్పుడు ప్రతి సంకల్పము దృఢంగా ఉంటుంది. దాన్నే బాబా జ్వాలారూప యోగ స్థితి అంటాడు. తర్వాత స్మృతి చిహ్నంలో ఏదైనా శక్తుల యొక్క శక్తి రూపం, మహాశక్తి రూపం, సర్వశక్తిధారి రూపాన్ని చూపించారో ఆ మహాశక్తి రూపాన్ని ఇప్పుడు ప్రత్యక్షం చేయండి.
పాండవులైన శక్తులైన అందరూ సాగరం నుండి వెలువడిన జ్ఞాన నదులు, సాగరులు కాదు నదులు, జ్ఞానగంగలు. కనుక జ్ఞానగంగలు ఇప్పుడు ఆత్మలకు మీ జ్ఞానం యొక్క శీతలత ద్వారా పాపాల అగ్ని నుండి ముక్తుల్ని చేయండి. వర్తమాన సమయంలో బ్రాహ్మణుల యొక్క కార్యం ఇదే అంటున్నారు. సో ఇక్కడ ఆత్మలందరికీ జ్ఞానాన్ని ఇవ్వడం అంటే తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఆ తర్వాత సత్యోగం రాబోతుంది, ఈ దుఃఖపు ప్రపంచం అంతం కాబోతుందన్న విషయాన్ని కూడా చెప్పి తర్వాత శక్తుల్ని కూడా ఇచ్చి పాపాల అగ్ని నుండి వాళ్ళని ముక్తుల్ని చేయాలి. వర్తమాన సమయంలో బ్రాహ్మణుల యొక్క కార్యం ఇదే అంటున్నారు. తర్వాత పిల్లలందరూ అడుగుతున్నారు ఈ సంవత్సరం ఏమి సేవ చేయాలి అని. కనుక బాప్దాదా మొదటి సేవ ఇదే చెప్తున్నారు. ఇప్పుడు సమయం అనుసరించి పిల్లలందరూ వానప్రస్థ స్థితిలో ఉన్నారు. వానప్రస్థీయులు తమ సమయాన్ని, సాధనాలను అన్ని పిల్లలకు ఇచ్చేసి స్వయం వానప్రస్థి అయిపోతారు. కనుక మీరందరూ కూడా మీ సమయం యొక్క ఖజానాను, శ్రేష్ఠ సంకల్పాల ఖజానాను ఇప్పుడు ఇతరుల కొరకు ఉపయోగించండి. సో ఇక్కడ బాబా సమయాన్ని, సంకల్పాలని, ఖజానాలు ఏవైతే మనకిచ్చారో, సో సంగమయుగం అన్న సమయము మరియు సంకల్పాలు బాబా మురళిలో ఇస్తున్నారు. ఈ సంగమ యుగం అన్నది ఖజానా మన దగ్గరుంది, నాకు సమయం లేదు, నా వల్ల కాదు, మా ఇంట్లో పనులకే సరిపోతుందని ఖజానాని పోగొట్టుకోవద్దు. నా దగ్గర సమయం అన్న ఖజానా ఉంది అని అనుకున్నప్పుడు ఖజానాతోటి నిండుగా ఉండి మన ప్రతి సంకల్పాన్ని సేవకు ఉపయోగించవచ్చు. కనుక మీరందరూ కూడా మీ సమయం యొక్క ఖజానాను, శ్రేష్ఠ సంకల్పాల ఖజానాను ఇప్పుడు ఇతరుల కొరకు ఉపయోగించండి. మీ కొరకు సమయం, సంకల్పం తక్కువ ఉపయోగించండి. ఇతరుల పట్ల ఉపయోగించడం ద్వారా స్వయం కూడా ఆ సేవ యొక్క ప్రత్యక్ష ఫలాన్ని తినడానికి నిమిత్తం అవుతారు. మనసా సేవ, వాచా సేవ మరియు అన్నిటికంటే ఎక్కువగా బ్రాహ్మణాత్మలైన ఇతరులు ఎవరైనా కానీ సంబంధ సంపర్కంలోకి వస్తారో వారికి మాస్టర్ దాత అయి ఏదో ఒకటి ఇస్తూ వెళ్ళండి. సో ఇక్కడ సేవ విషయానికి వచ్చేసరికి సేవ అనగానే బ్రాహ్మణ పరివారానికే చెయ్యాలేమో అని అనుకుంటారు అందరూ. కాబట్టి ఇక్కడ బాబా స్పష్టత ఇస్తున్నాడు. సో అన్నిటికంటే ఎక్కువ బ్రాహ్మణాత్మలైన ఇతరులు ఎవరైనా కానీ సంబంధ సంపర్కంలోకి వస్తారో వారికి మాస్టర్ దాత అయి ఏదో ఒకటి ఇస్తూ వెళ్ళండి. అంటే జ్ఞానము, సంకల్పాలు, శక్తులు, గుణాలు ఏది వాళ్ళకి అవసరమో అది చూసి అందరికీ సేవ అన్నది విశ్వంలోని ఆత్మలకు చెయ్యాలి, ఒక బ్రాహ్మణ పరివారానికే కాదు. సో ఇక్కడ నిస్వార్థంగా అయి సంతోషం ఇవ్వండి, శాంతి ఇవ్వండి, ఆనందం యొక్క అనుభూతి చేయించండి, ప్రేమ యొక్క అనుభూతి చేయించండి. ఇవ్వండి. ఇవ్వటం అంటే స్వతహాగానే తీసుకోవటం. ఎవరు ఏ రూపంలో ఏ సమయంలో సంబంధ సంపర్కంలోకి వచ్చినా ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలి. మాస్టర్ దాత అయిన మీ దగ్గరికి వచ్చిన వారు ఖాళీగా వెళ్ళకూడదు.
సో ఇది బాబా యొక్క శ్రీమతము. తో సేవ అన్నది అందరికీ చెయ్యాలి. బ్రాహ్మణ పరివారం అని చెప్పి మళ్ళీ హద్దులు గీసుకొని హద్దు సేవ కాదు. సో అంతా ఒక తండ్రి పిల్లలమే కాబట్టి ఎవ్వరూ ఖాళీ చేతులతో వెళ్ళకూడదు అని అంటున్నారు. ఉదాహరణకి బ్రహ్మబాబాని చూపిస్తూ, బ్రహ్మబాబాని చూశారు కదా, నడుస్తూ తిరుగుతూ కూడా ఏ బిడ్డ ఎదురుగా వచ్చినా ఏదో ఒక అనుభూతి లేకుండా ఖాళీగా వెళ్ళలేదు. కనుక పరిశీలించుకోండి, ఎవరు వచ్చినా కలిసినా వారికి ఏదైనా ఇచ్చానా లేక ఖాళీగా వెళ్ళిపోయారా? ఖజానాతో నిండుగా ఉన్నవారు ఇవ్వకుండా ఉండలేరు అంటున్నారు. సో ఇక్కడ మనకి ఎవరు ఎదురుగా వచ్చినా కానీ ఇందాక వాక్యాల్లో చెప్పినట్టు శాంతిని, ఆనందాన్ని, ప్రేమని, ధైర్యాన్ని వీటన్నిటినీ ఇస్తూ పోండి అన్నారు. సో ఎవరు మన ఎదురుగాకి వచ్చినా బాబా ఇవ్వమన్నారు కదా అని చెప్పేసి మన యొక్క సేవని టోలీకి పరిమితం చేయొద్దు. సాధారణంగా మనం గమనించి చూస్తే ఎవరు వచ్చినా కానీ బాబా టోలీ అని చెప్పేసి స్థూలమైన ప్రసాదాన్ని ఇస్తూ ఉంటారు. అది కాదంటున్నారు బాబా ఇక్కడ. ఖజానాతో నిండుగా ఉన్నవారు ఇవ్వకుండా ఉండలేరు. సో ఏం ఖజానాలు ఉన్నాయి మన దగ్గర? సమయము, సంకల్పాలు, శక్తులు, గుణాలు, జ్ఞానము, ఈ ఖజానాలన్నీ ఇస్తూ పోవాలి. ఆ స్థూలమైన టోలీ ఏదైతే ఉందో అది భక్తి మార్గంలోనూ దొరుకుతుంది. సో భక్తి మార్గంలో దొరకనిదేంటి? పరమాత్మ యొక్క ప్రేమ, శాంతి, సంతోషము, ఆనందము, ధైర్యము, ఇవన్నీ ఏవైతున్నాయో ఇప్పుడు ఆ ఖజానాలను బాబా మనకిస్తే మనము ఆ ఖజానాలను అందరికీ ఇస్తూ పోవాలి. కాబట్టి ఖజానాతో నిండుగా ఉన్నవారు ఇవ్వకుండా ఉండలేరు. తరగని అఖండ దాత అవ్వండి అంటున్నారు. సో తరగని అఖండ దాత అంటే ఇంకా బాబా మనకి ఏ రకంగా అయితే అన్నీ ఇచ్చారో ఆ రకంగా మనం కూడా తరగని అఖండ దాతగా అవ్వాలి. ఎవ్వరూ అడగవలసిన అవసరం లేదు. మీరు అడిగితే ఇస్తాను అని దాత అనరు. తరగని మహాదాని మహాదాతలు స్వయమే ఇస్తారు. కనుక ఈ సంవత్సరం మొదట మహాదాతగా అయ్యే ఈ సేవ చెయ్యండి. దాత ద్వారా లభించినది మీరు ఇస్తున్నారు. బ్రాహ్మణులు ఎవరూ బికారి కాదు, కానీ సహయోగి అవ్వాలి. బ్రాహ్మణాత్మలు పరస్పరం దానం ఇవ్వకూడదు, సహయోగం ఇవ్వాలి. ఇది మొదటి నంబర్ సేవ అంటున్నారు. సో ఇక్కడ బ్రాహ్మణాత్మలైనా లేదా ఇంకెవరైనా సంబంధ సంపర్కంలోకి వచ్చినా కానీ అందరికీ అఖండ దానియ ఇవ్వాలి అంటున్నారు. సో ఇక్కడ ఇంకోటి ఏం చెప్తున్నారంటే బాబా వాళ్ళు అడగక ముందే ఇవ్వాలి అంటున్నారు. సో ఇక్కడ అవతల వాళ్ళు అడిగిన తర్వాత ఇవ్వడం అన్నది అక్కడ మళ్ళీ హద్దు టైప్ అయిపోతుంది. అలా కాకుండా అఖండ తరగని అంటున్నారు. సో వాళ్ళకేది కావాలో కనుక్కుని ఇవ్వాలి. తర్వాత మన దగ్గర ఏదుందో ఇవ్వడం అది దానం, వాళ్ళకి ఏది అవసరమో అది కనుక్కుని ఇవ్వడం వరదానం.
అందుకే బాబా మాస్టర్ సద్గురువుగా వరదానాలు ఇస్తూ ఉంటారు. సో బ్రాహ్మణ పరివారానికి వచ్చేసరికి అందరూ సమానమే, అందరి దగ్గర ఖజానాలు ఉన్నాయి కాబట్టి దానం కాదు సహయోగం ఇవ్వాలి అంటారు. సో ఉదాహరణకి ఒక బ్రాహ్మణాత్మ దగ్గర శాంతి అన్న ఖజానా ఉందా అంటే ఉంది, కానీ అది వాళ్ళు వాడటం లేదు. ఎవరైనా క్రోధాన్ని తెచ్చుకున్నారు అని అంటే అక్కడ శాంతిని దానం ఇవ్వరు అంటున్నారు. ఎందుకు ఇవ్వరు అని అంటే వాళ్ళ దగ్గర ఆ శాంతి అన్న ఖజానా ఉంది కానీ వాడటం లేదు అంతే. సో ఇప్పుడు వాళ్ళ ఖజానాని వాడేటట్టు మనం సహయోగం ఇవ్వడము అని అంటే మనం ఇక్కడ సంకల్పం చేస్తాం, వీళ్ళు శాంతి స్వరూప ఆత్మలు, శక్తిశాలి ఆత్మలు అని చెప్పి సంకల్పాలు చేసినప్పుడు ఆ సంకల్పాలు వాళ్ళకు టచ్ అయినప్పుడు ఆ శాంతి అన్న ఖజానాని వాడగలుగుతారు. సో బ్రాహ్మణ పరివారంలో అందరికీ బాబా ఖజానాలు ఇచ్చారు, కానీ వాళ్ళు ఆ సమయానికి క్రోధానికి వశమైన, లోభానికి, మోహానికి వశమవుతున్నారంటే ఖజానాలు వాడటం లేదు. అవి వాడేటట్టు మనం వాళ్ళకి స్మృతి ఇప్పించి సంయోగం ఇవ్వాలి అని ఈ వాక్యాల యొక్క అర్థం. తర్వాత బాబా సమయం గురించి ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు సమయం కూడా తీవ్ర వేగంతో వెళ్తోంది, కానీ సమయం ఇలా తీవ్రంగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ మాటి మాటికి వెనక్కి తిరిగి మిమ్మల్ని చూస్తుంది. నా యజమాని తీవ్ర వేగంతో వస్తున్నారా లేక నేను తీవ్రంగా వెళ్తున్నానా అని. యజమానులైతే మీరు కదా, కనుక మిమ్మల్ని మాటి మాటికి చూస్తుంది, తీవ్రంగా వస్తున్నారా అని. అందువలన ఈ సంవత్సరం క్వాలిటీ సేవపై విశేష ధ్యాస పెట్టండి అంటున్నారు. సో ఇప్పటి వరకు వచ్చిన అన్ని మురళీలో బాబా ఏం చెప్పారనంటే, సమయాన్ని టీచర్గా చేసుకోవద్దు, బాబాని టీచర్గా చేసుకోవాలి. ఒకవేళ బాబాని టీచర్గా కాకుండా సమయాన్ని గనక చేసుకుంటే మార్కులు సమయానికి పోతాయి, మీకు రావు. ఆ తర్వాత సమయం వచ్చినప్పుడు గత్యంతరాక మీరు ఎలాగూ చేస్తారు, అప్పుడు అది చాలా బాధతో ఉంటుంది. సో ఈ మురళీలు ఏం చేస్తున్నారంటే, సమయం కూడా తీవ్ర వేగంతో వెళుతుంది, కానీ సమయం ఇలా తీవ్రంగా వెళ్ళిపోతూ మాటి మాటికి వెనక్కి తిరిగి మిమ్మల్ని చూస్తుంది. సో ఈ వాక్యాన్ని గనక అర్థం చేసుకుంటే సమయం ముందుంది, మనం వెనక్కున్నాం. సమయం వెనక్కి తిరిగి చూస్తుందంటే సమయం ఇంచుమించు 84 సంవత్సరాలు గడిచిపోయి సత్యుగం వైపు వెళ్ళిపోతుంది. అంటే ఈ పాటికి మనం రెడీ అయిపోయి ఉండాలి, కానీ వెనక్కి తిరిగి చూస్తుందంటే మనం ఇంకా తయారవ్వలేదు, సమయం ముందుకెళ్ళిపోయింది, 84 సంవత్సరాలు అయిపోయింది. బాబా అవతరణ రావడము, సాకార మిలనము, అవ్యక్త మిలనము అన్నీ అయిపోయాయి. సో ఇంకా మేము మురళీలే వింటున్నాము అంటున్నారు. సో ఇప్పుడు ఏ సమయం అది? సంపూర్ణంగా అవ్యక్త ఫరిష్తా స్థితికి వచ్చి సేవ చేయాల్సింది. సో సమయం అక్కడి వరకు వెళ్తోందంటే బ్రాహ్మణ్ సో ఫరిష్తా, ఫరిష్తా సో దేవత ఆ స్థితికి, అంటే ఇప్పుడు సంగమంలో ఫరిష్తా స్థితికి వచ్చేయాలి. సో అందుకే ఈ వాక్యాలను కనుక చదివితే మనం ఎంత వెనకపంటే సమయానికన్నా ముందుండాలా అంటాడు బాబా.
సమయానికన్నా ముందు ఉన్నాము అంటే బాబా మనకు టీచర్ అన్న విషయాన్ని స్మృతిలో ఉంచుకుని బాబా చెప్పింది చేస్తున్నామని అర్థం. సమయానికన్నా వెనక్కు ఉన్నాము అని అంటే సమయాన్ని టీచర్గా చేసుకున్నాం. సో ఎలాగో సమయం చేస్తుందిలే, ఆ టైం వస్తే ఎలాగో అంతా అయిపోతుందని బాబా చెప్పారు కాబట్టి ఇంకా మనం చేయాల్సింది ఏమీ లేదని కూర్చుంటే అప్పుడు సమయం మాటి మాటికి వెనక్కి తిరిగి చూస్తుంది. సో అందుకే బాబా ఏమంటున్నాడు, నా యజమాని తీవ్ర వేగంతో వస్తున్నారా లేక నేను తీవ్రంగా వెళ్తున్నానా అని. సో సమయానికి యజమానులు ఎవరంటే మనము. కానీ యజమానులు రాకుండా ఇక్కడ సమయం యాక్చువల్గా మనకు సహయోగి. సో భక్తి మార్గంలో ఉజ్జయిని పుణ్యక్షేత్రంలో శివ పరమాత్మని మహాకాళేశ్వరుడు అంటారంటే కాలం యొక్క ప్రభావం ఆయన మీద పడదంటే కాలాన్ని శాసించగల శక్తి ఉంది. సో ఇక్కడ బాప్ సమాన స్థితికి రావాలి అని అంటే సమయంలో శక్తి ఉందా, మనలో శక్తి ఉందా అంటే మనలోనే శక్తి ఉంది. మనమే యజమానులము, అధికారులము. కానీ ఇక్కడ సమయం వెనక్కి తిరిగి చూస్తూ నా యజమాని తీవ్ర వేగంతో వస్తున్నారా లేక నేను తీవ్రంగా వెళ్తున్నానా అని. సో బాబా ఏమంటున్నారు, యజమానులైతే మీరు కదా అంటున్నారు. కనుక మిమ్మల్ని మాటి మాటికి చూస్తుంది తీవ్రంగా వస్తున్నారా అని. అందువలన ఈ సంవత్సరం క్వాలిటీ సేవపై విశేష ధ్యాస పెట్టండి అంటున్నారు. సో చివరగా బాబా ఏం అభ్యాసం చేయమంటున్నారంటే సెకనులో బిందు స్వరూపమై మనస్సు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం మాటి మాటికి చెయ్యండి. స్టాప్ అనగానే సెకండ్లో వ్యర్థ దేహాభిమానం నుండి మనస్సు బుద్ధి అతీతమైపోయి ఏకాగ్రం అవ్వాలి. ఈ విధంగా కంట్రోలింగ్ పవర్ రోజంతటిలో ఉపయోగించి చూడండి. కంట్రోల్ అవ్వమని ఆర్డర్ ఇచ్చిన తర్వాత 2 నిమిషాల తర్వాత 5 నిమిషాల తర్వాత కంట్రోల్ అవ్వకూడదు. అందువలన మధ్య మధ్యలో కంట్రోలింగ్ పవర్ని ఉపయోగించి చూడండి. సెకండ్లో వస్తుందా, నిమిషంలో వస్తుందా, నిమిషం కంటే ఎక్కువ పడుతుందా, ఇవన్నీ పరిశీలించుకుంటూ వెళ్ళండి. సో అష్టశక్తులు అన్న స్లాట్ ఓపెన్ చేసాము. అందులో ఈ కంట్రోలింగ్ పవర్, రూలింగ్ పవర్ ఇవన్నీ బాబా ఏవైతే సర్వశక్తుల గురించి చెప్పారో, సో అవ్యక్త మురళి చదివినా వీడియోలు విన్నా ఈ పవర్ అంటే ఏంటి, దీన్ని ఎలా ఉపయోగించాలో మనకి తెలుస్తుంది. కాబట్టి బాబా ఈ అభ్యాసం చెయ్యండి మరియు పరిశీలించుకుంటూ వెళ్ళండి అంటున్నారు. చివరగా నలువైపులా ఉన్న పరమాత్మ పాలనకు అధికారి ఆత్మలకు, పరమాత్మ చదువు యొక్క అధికారి శ్రేష్ఠ ఆత్మలకు, పరమాత్మ ప్రాప్తులతో సంపన్నమైన ఆత్మలకు, సదా బిందువు యొక్క విధి ద్వారా తీవ్ర పురుషార్థం చేసే ఆత్మలకు, సదా శ్రమ నుండి ముక్తి అయి ప్రేమలో ఇమిడి ఉండే పిల్లలకు, జ్వాలారూప విశేష ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే.